స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఆమెకు ఎప్పుడూ సింగారించుకోవడం అలవాటు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎప్పుడూ అందంగా కనిపించాలనే తపనుండేది. అంతేకాదు, తన అందాన్ని వయ్యారాన్ని వందల మందికి ఆరేసి చూపించాలనే కోరిక కూడా ఉండేది. అందుకోసం ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో తన అందాల సొగసును జలపాతంలా పారించేది. కట్ చేస్తే ఈ కథ కాస్త క్రైమ్కు చేరింది. బీహార్లో జరిగిన ఈ బ్యూటీ కా మేకప్ కమ్ కామం స్టోరీ మీరు చూడండి. బీహార్లోని బెగుసరాయ్ దగ్గరలోని ఓని రెవానా కట్ అనే గ్రామంలో మహేశ్వర్ కుమార్ రాయ్ అనే యువకుడున్నాడు. ఇతని వయసు ఇరవై ఐదేళ్లు. ఇతనికి అదే గ్రామానికి చెందిన రాణి కుమారితో ప్రేమ పెళ్లి జరిగింది. వీరిద్దరి వయసు కేవలం పంతొమ్మిదేళ్లు ఉన్నప్పుడే ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. ఒకరికొకరు వరుస కూడా కుదిరింది. ప్రేమించుకోవడంతో పెద్దలు కూడా సెట్ చేసి ఏడేళ్ల క్రితం పెళ్లి చేశారు. ఇద్దరూ హాయిగానే సంసారం చేస్తున్నారు. ఓ పాప కూడా పుట్టింది. అయితే ఆర్థికంగా వీరికి వ్యవసాయం కలిసి రాలేదు. వ్యవసాయంలో నష్టాలు వచ్చాయని ఏడాదిన్నర క్రితం స్నేహితుడి ద్వారా కోల్కతా వెళ్ళాడు. అక్కడ నెలకు నలభై వేలకు పైగా సంపాదించే కన్స్ట్రక్షన్ కంపెనీలో పనికి కుదిరాడు. ఇక పాప స్కూల్ ఉందని భార్యను ఇంటి దగ్గరే ఉంచాడు. ఎందుకంటే తనది చాలా టఫ్ జాబ్, ఇంటి దగ్గర ఉండాల్సిన పరిస్థితి ఉండదు. చాలాసార్లు ఎక్కడ పని జరిగితే అక్కడే కనీసం మూడు నుంచి ఆరు నెలలు ఉండాల్సి వస్తోంది. అందుకే భార్యను కూతుర్ని ఇంటి దగ్గరే ఉంచాడు. అయితే ఈ రాణికి ఓ పేరుంది, గావ్ కా క్వీన్, ఊళ్ళోనే అందగత్తె అని తనకు తనగా ఫీల్ అయ్యేది. మరి ఈ విషయం ఆమెకెవరైనా చెప్పి పొగిడారా ఏమో కానీ ఆమె గ్లామర్ను కూడా అలాగే ఆరేసింది. ఉదయం లేవగానే రోజుకో రకమైన makeup, matching lipstick, weekly different colour nail polish ఇలా అద్భుతంగా తయారవుతుంది. మరి ఇంత బాగా రెడీ అయ్యాక చేతిలో ఫోన్ ఉంటే ఏం చేస్తారు? అదే చేసింది. రీల్స్ చేయటం మొదలుపెట్టింది రాణి. దీపికా పదుకునే నుంచి రష్మిక వరకు అందరినీ అనుకరిస్తూ వయ్యారంగా రీల్స్ చేస్తూ ఉంటుంది. వాటిని చూసిన భర్త ఎందుకీ చండాలపు పని, బంధువుల్లో పరువు తీయకు, ఇప్పుడు నువ్వు హీరోయిన్ అవుదామనుకుంటున్నావా అని తిట్టేవాడు. అయినా సరే మానేదే లేదు, నాకు టైం పాస్ కావడం లేదు, సరదా కోసం రీల్స్ చేస్తున్నానని చెప్పేది. భర్త చెప్పినా వినేది కాదు. గొడవలు ఎందుకులే అని భర్త కూడా వదిలేశాడు. అయితే భర్త ఆరు నెలలకు ఓసారి డబ్బులు తీసుకుని గ్రామానికి వచ్చేవాడు. ఒకేసారి కొన్ని అప్పులు తీర్చేసి గ్రామంలో మంచి ఇల్లు కట్టేందుకు ప్లాన్ చేస్తున్నాడు. అయితే తన ఇంటికి ఎదురుగా ఉన్న మహమ్మద్ సజ్జాద్ అనే ఇరవై రెండేళ్ల యువకుడిని ఫోన్లోనే సెట్టింగ్స్ నుంచి ఇతర విషయాల కోసం సాయం తీసుకునేది. అది కాస్త అలా బంధంగా మారిపోయింది. రాణి అత్తమామలు వేరే చోట ఉండడంతో చెలరేగిపోయేది. అంతేకాదు, ఆమె ఇద్దరు చెల్లెళ్ళు రోజీ, సొనాలి కుమారులను కూడా పిలిపించుకునేది. తాను ఒంటరిగా ఉంటున్నానని రమ్మని చెప్పేది. ఇంకేముంది, ఈ రాణి సొనాలీలు కూడా తమ బాయ్ ఫ్రెండ్లను పిలిపించుకొని అక్కడే ఎంజాయ్ చేసేవారు. ముగ్గురు ముద్దుగుమ్మలు ముగ్గురు లవర్స్తో ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. మరోవైపు ఈ రాణి రీల్స్ కు నాట్యం చేస్తూ పర్ఫార్మెన్స్ ఇస్తుంటే ఆమె చెల్లెళ్ళు షూట్ చేసేవారు. ఎడిటింగ్ కూడా వారే చేసేవారు. అందంగా తయారై ఉదయం లేచిన దగ్గర నుంచి ఇదే పని. ఇక ముగ్గురు వీరి బాయ్ ఫ్రెండ్స్ తో పక్కనే ఉన్న టౌన్కు వెళ్లి సినిమాలు షికార్లు చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
అంటే ఇక్కడ కూడా సొమ్ము మొగుడిది, సోము లవర్ సజ్జాదన్నమాట. అయితే రీల్స్ లో ఒకప్పుడు సొగసు లేకుండా పర్ఫార్మెన్స్ ఇచ్చేది రాణి. అయితే ఆ తర్వాత గ్లామర్ డోస్ అలా పెంచింది. మొత్తానికి రీల్స్ లో రెచ్చిపోవడం మొదలుపెట్టింది. దీంతో ఎక్కడో కోల్కతాలో ఉన్న భర్త మహేశ్వర్కు అతని స్నేహితులు రీల్స్ లింక్ పంపారు. ఏంట్రా ఈ కంపు నృత్యం, తీసిపారై పరువు పోతుందని చెప్పారు. దీంతో వేగంగా ఇంటికొచ్చాడు మహేశ్వర్. అయితే ఇంటికొచ్చేసరికి మినీ స్టూడియో చేసేసింది రాణి. ఏకంగా గ్రీన్ మ్యాట్ వేసి మరీ రీల్స్ చేయడం చూసి షాక్ అయిపోయాడు. ఈ పద్ధతి బాగోలేదని హెచ్చరించాడు. ప్రతిరోజు ఈ విషయంపై గొడవలు కూడా మొదలుపెట్టాడు. ఇంతలో ఎదురింటి కుర్రాడు సజ్జ తరచూ తాను లేనప్పుడు ఇంటికి వచ్చి వెళ్తూ ఉండడంతో అతనికి కూడా అనుమానం కలిగింది. చివరికి ఇద్దరి మధ్య బంధం సాగుతుందని తెలుసుకుని రగిలిపోయాడు మహేశ్వర్. ఆమె రీల్స్ తెంచి ఫోను నేలకేసి కొట్టాడు. అంతేకాదు డబ్బా ఫోన్ కొనిపెట్టి ఇంటి దగ్గరే ఉండమన్నాడు. తాను కష్టపడి సంపాదించినా ఇక్కడ విలువ లేదని ఇంటి దగ్గరే ఉండ మొదలుపెట్టాడు. అలాగే నీ భార్యను వదిలేసి వెళ్లొద్దని మహేశ్వర్ తల్లిదండ్రులు కూడా చెప్పారు. ఆమె రికార్డింగ్ డాన్సులు చేస్తూ అందంగా తయారై గలీజ్ పని చేస్తుందని హెచ్చరించారు. పరువు పోయింది, ఇకనైనా ఇంటి దగ్గరే ఉండమన్నారు. అప్పులు ఎలాగో తీరాయి కాబట్టి గ్రామంలోనే ఉండడం మొదలుపెట్టాడు భర్త మహేశ్వర్. ఇక తన ఇద్దరు మరదలని కూడా తన్ని తరిమేశాడు. తన కూతురితో హాయిగా జీవితం గడుపుతున్నాడు. మరోవైపు లవర్తో తిరగడం కుదరలేదు. కుర్రాడికి బానిసైన రాణి అతనితో చనువు కోసం వెయిట్ చేసేది. ఏదో ఒక వంకతో అతను పిలిపించుకోవడమో లేదంటే ఎదురింట్లోకెళ్ళి ఎంజాయ్ చేయడమో చేసేది. దీంతో భర్త మళ్లీ కొట్టడం మొదలుపెట్టాడు. అంతేకాదు ఆమె ప్రియుడిని ఒంటరిగా పిలిచి పిచ్చి వేషాలు వేస్తే చంపుతానని సజ్జాద్ను కూడా హెచ్చరించాడు. మొత్తానికి భార్యను ఫుల్ కంట్రోల్లో పెట్టేశాడు. లిప్స్టిక్ నుంచి మేకప్ కిట్ వరకు మొత్తం విసిరి పెంటలో పడేశాడు మహేశ్వర్. అలా మొత్తం కంట్రోల్ చేయడంతో రాణి రగిలిపోయింది. మరోపక్క కామం పెరిగింది. ఆ కామానికి ఎంత టైట్ చేసినా సరే గోడలు దూకి మరీ ప్రియుడిని కలిసేది. కానీ చివరికి ఇద్దరు కలుసుకోవడం అస్సలు కుదిరేది కాదు. తనకు ప్రాణ సమానమైన రీల్స్ చేయనివ్వడం లేదని ఇంకా రగిలిపోయింది. మరోవైపు సజ్జాద్ కూడా ప్రియురాలను పట్టుకుని ఏడ్చాడు. మనం కలిసి బ్రతుకుదామన్నాడు. ఇంకేముంది, తన ఇద్దరు చెల్లెళ్లను ఇంటికి పిలిచి మర్డర్ స్కెచ్ చేసేసింది రాణి. జనవరి ఏడున రాత్రి తొమ్మిది గంటలకు ఫ్రెండ్ ఇంట్లో వేడుకకు వెళ్లి ఇంటికి చేరుకున్నాడు మహేశ్వర్. మద్యం పుచ్చుకొనొచ్చాడు. ఆ తర్వాత వచ్చి రాగానే గదిలో పడుకున్నాడు. ఇదే అదునైన సమయం అనుకుని ప్రియుడికి ఫోన్ చేసింది రాణి. రాణి తన ఇద్దరు చెల్లెళ్ళు సజ్జాద్ కలిసి నైలాంతాడు మెడకేశారు. దారుణంగా చంపేశారు. ఆ తర్వాత ఫ్యాన్కు వేలాడదీశారు. అయితే రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు మహేశ్వర్కు అతని తమ్ముడు రామేశ్వర్ ఫోన్ చేయగా కంగారులో సజ్జాద్ ఎత్తాడు. నేను బిజీగా ఉన్నాను, మళ్లీ చేస్తానని స్విచ్ ఆఫ్ చేసేశాడు. ఆ గొంతు విని ఆ రోజు రాత్రి రామేశ్వర్కు అనుమానం వచ్చి తండ్రికి కాల్ చేశాడు. అయితే అప్పటికే చీకటి కావడంతో రేపు ఉదయం వెళ్లి చూస్తానన్నాడు తండ్రి. భయపడకని చెప్పాడు. ఎందుకంటే తండ్రి మహేశ్వర్ ఫంక్షన్లో కలిసే భోజనం చేసి వచ్చామని చిన్న కొడుకుకు చెప్పాడు తండ్రి. దీంతో ఏం కాదులే అనుకున్నారు. అయితే ఆ మరునాడు ఉదయం ఆరు గంటలకే మహేశ్వర్ తండ్రికి పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి మీ కొడుకు ఉరేసుకుని చనిపోయాడని చెప్పారు. ఉదయం ఆరు గంటలకే నా భర్త ఉరేసుకున్నాడని కొత్త రీల్ మొదలుపెట్టింది రాణి. కానీ గ్రామంలో చాలా మందికి ఆమె రంకు రీల్ సంగతి బాగా తెలుసు. ఇక రాణి అత్తామామలు వచ్చి నువ్వే చంపావన్నారు. నానా గొడవలు జరిగాయి. రాణిని చితక్కొట్టారు గ్రామ ప్రజలు. నీ అందం రీల్స్ అన్నీ మాకు తెలుసు, ఆమె చెల్లెళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు, మీరందరూ ఉండగా ఎలా చనిపోయాడని నిలదీశారు. నాతో గొడవ పెట్టుకుంటే మేము ముగ్గురం వేరే గదిలో పడుకున్నాం, ఆయన ఒక్కరే తన గదిలో పడుకున్నాడని బొకాయించింది. అయితే పోలీసులు ఎంట్రీ కాగానే సీన్ మొత్తం గమనించేశారు. మెడకు ఉన్న మచ్చలు చూసి ఉరేసి చంపి డ్రామాలాడుతున్నారని అనుమానించారు. ఎందుకంటే మెడ చుట్టూ రింగులు అచ్చుపడడంతో ఇది చేసుకున్న ఆత్మహత్య కాదని వారికి వెంటనే డౌట్ వచ్చేసింది. మహేశ్వరిని అరెస్ట్ చేశారు. ఇక తాను సజ్జాద్ కలిసి చంపామని చెప్పేసింది. అయితే తమ చెల్లెళ్లకు ఏమీ తెలియదని పోలీసులకు చెప్పింది. ఇటు సజ్జాద్ సైతం తామిద్దరమే చంపామన్నాడు. కానీ పోలీసులు మాత్రం హత్యలో వారికి కూడా హ్యాండ్ ఉంటుందని అనుమానించారు. ఎంతైనా రీల్స్ చేసిన అనుభవమో ఏమో కానీ పోలీసుల ముందు ఎవరికి వారు తెగ పర్ఫార్మెన్స్ ఇచ్చేశారు. చివరకు రాణిని, ఆమె ప్రియుడు సజ్జాద్ను జైలుకు పంపారు పోలీసులు. రాణి చెల్లెళ్ళు రోజీ, సొనాలిపై పోలీసులు నిఘా పెట్టి విచారణ చేస్తున్నారు. అలా రీల్స్ తో పాటు లవర్తో కలిసి బ్రతకాలని అమాయకుడైన మొగుడిని చంపిందా నీచురాలు. మరి ఇలాంటి ఆమెను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.